oneminutenews కు స్వాగతం. ఈరోజు అతి ముఖ్యమైన వార్త భారతదేశ పదిహేనో ఉపరాష్ట్రపతి ఎన్నిక గురించి. ఎన్డీఏ అభ్యర్థి సి.పి. రాధాకృష్ణన్ ప్రతిపక్ష అభ్యర్థి బి. సుదర్శన్ రెడ్డిని నూట యాభై రెండు ఓట్ల భారీ తేడాతో ఓడించి ఈ పదవిని గెలుచుకున్నారు. పాయింట్ ఐదు ఒకటి రాజ్యసభ సెక్రటరీ జనరల్ మరియు రిటర్నింగ్ ఆఫీసర్ పిసి మోడీ ఈ ఫలితాలను ధృవీకరించారు. రాధాకృష్ణన్కు నాలుగు వందల యాభై రెండు ఓట్లు రాగా, ఆయన ప్రత్యర్థి బి. సుదర్శన్ రెడ్డికి మూడు వందలు ఓట్లు లభించాయి. పాయింట్ ఐదు రెండు ఈ ఎన్నికల్లో మొత్తం ఏడు వందల అరవై ఏడు మంది ఎంపీలు ఓటు వేశారు. అందులో పదిహేను ఓట్లు చెల్లనివిగా ప్రకటించారు. పాయింట్ ఐదు మూడు సి.పి.రాధాకృష్ణన్ ఇప్పుడు జగదీప్ ధన్ఖర్ స్థానంలో వస్తారు. ఆయన జూలైలో అకస్మాత్తుగా రాజీనామా చేశారు. పాయింట్ ఐదు నాలుగు కోయంబత్తూరు నుండి రెండుసార్లు ఎంపీగా, మహారాష్ట్ర మాజీ గవర్నర్గా పనిచేసిన రాధాకృష్ణన్ గెలుపు ముందే ఖాయమైంది.